వెందోటి భాస్కర్ రెడ్డి ఎస్సీ ఎస్టీలను మభ్యపెట్టి దాదాపు 4-5 కోట్లు డబ్బులు తినేయడం జరిగింది.
ఈ అమౌంట్ అంతా ఏమైంది? బినామీ పేర్లు పెట్టుకొని తినేసారా, లేకపోతే ఇంకేమైనా జరిగిందా?
మేము అడిగేది ఒకటే, మొత్తం 2011-12లో జరిగిన పబ్లిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఇచ్చిన భూమిని మొత్తం ఎంక్వైరీ చేయాలి.
భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మళ్ళీ కోర్టుకు రండి డబ్బులు ఇప్పిస్తామని చెప్తాం మటుకు ఆశాస్పదంగా ఉంది.
వెందోటి భాస్కర్ రెడ్డి తిన్న మొత్తం ఆస్తిపాస్తులు మొత్తం కక్కిస్తాము,
తలా ఒక ఎకరా కింద 20-20 సెంట్లు తగ్గించడం జరిగింది.
అతను జైలుకు పంపిస్తామని తెలియజేస్తాము.
జట్లకొండూరు పంచాయతీలో power grid corporation of India లిమిటెడ్లో 2011, 2012లో జరిగిన భారీ అవినీతి చేసిన వెందోటి భాస్కర్ని విచారించామని crime investigation department DGP Mangalagiri, Nellore జిల్లా collector officer, superintendent of police vigilance, Nellore RDO, Manubolu ఎంఆర్ఓకి లబ్ధిదారులతో అర్జీ ఇచ్చి విచారించమని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జట్లకొండూరు వైస్ ప్రెసిడెంట్ ఆవుల తులసీరామ్ యాదవ్ మరియు లబ్ధిదారులు బదిపూడి సురేష్, ఈపూరు రవి, కట్టుమూరి శ్రీనివాసులు, పంతగిరి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆవర్ తులసిరామ్ యాదవ్, జట్లకొండ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. 2012లో 11లో power grid corporation of private limited వారికి బండేపల్లి గ్రామానికి సంబంధించి మన జట్లకొండూరు పంచాయతీ గ్రామస్తులు ల్యాండ్ అక్విజిషన్ కింద భూమి ఇవ్వడం జరిగింది. అప్పటి కాంగ్రెస్ అధికార పార్టీ నాయకుడు వెందోటి భాస్కర్ రెడ్డి ఎస్సీ ఎస్టీలను మభ్యపెట్టి వాళ్ళకి ఎకరా అయితే దాదాపు 20 సెంట్లు 30 సెంట్లు తగ్గించి వాళ్ళ బినామీ పేర్లు పెట్టి దాదాపు 4-5 కోట్లు డబ్బులు తినేయడం జరిగింది. ఈరోజు పేద ప్రజలని అన్యాయం చేస్తూ మళ్ళీ కొత్తగా మీకు డబ్బులు వస్తాయి రాండి కోర్టుకి వేద్దామని చెప్పడం జరిగింది. ఇంతవరకు రైతులకు సంబంధించి వాళ్ళకి ఎన్ని భూమి ఎన్ని పేర్లు ఆ 100 ఎకరాలకు సంబంధించి ఎంతమంది పేర్లు ఇచ్చారో కూడా వాళ్ళకి ఇప్పుడు కనీసం తెలియదు. మేము అడిగేది ఒకటే, ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి నడుతున్నాము. మళ్ళా మంగళగిరి క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ప్రతి ఒక్కరికి మన లబ్ధిదారుల ద్వారానే అర్జీలు పంపడం జరుగుతుంది. మేము అడిగేది ఒకటే, మొత్తం 2011-12లో జరిగిన పబ్లిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఇచ్చిన భూమిని మొత్తం ఎంక్వైరీ చేయాలి. ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఎంత డబ్బులు ఇచ్చారు, వీళ్ళు ఎంత తినేశారు, మొత్తం ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఆ ఎంక్వైరీలో వెందోటి భాస్కర్ రెడ్డి దాదాపు 4-5 కోట్లు తినేసి ఈరోజు 3 అంతస్తు భవనము, వాళ్ళ పిల్లకాయ పెళ్ళిళ్ళు, పొలాలు కొనుగోలు అమ్మకాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మీరు ఎంక్వైరీ చేయాలి. ఈ పేద ప్రజలకు ఎస్సీ ఎస్టీలు వాళ్ళ ద్వారా లబ్ధి పొంది వాళ్ళ డబ్బులు తినేసిన 4-5 కోట్లు మళ్ళా పేద ప్రజలకు ఇప్పించారని తెలియజేస్తున్నాము. లేని పక్షాన ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి మేము అతనికి చట్టపరమైన శిక్ష వేయిస్తామని తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రతి చిన్న విషయంలో కూడా ప్రజలను మోసం చేస్తూ మాయమాటలు చెప్తూ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా చేయడం జరుగుతుంది. ఈ power grid corporation of India లిమిటెడ్లో ఇచ్చిన పొలాలకి ఇంతవరకు ఏ రైతు కూడా ఆర్టీఐ పెట్టినా కూడా ఇప్పుడు ఆర్టీఐ కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి రైతులు ఎంతమంది ఉన్నారో ఆ లిస్ట్ ఇస్తే మేమే చెక్ చేసుకొని అసలు నిజమైన లబ్ధిదారులు ఎంతమంది, బినామీ లబ్ధిదారులు ఎంతమంది చూసుకొని ఖచ్చితంగా జనాలకు న్యాయం చేసేంత వరకు మేము వీళ్ళకి సంబంధించి ఖచ్చితంగా అండగా ఉండి నిలబడి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము. రేపు ఈ లబ్ధిదారులు కూడా ఈరోజు దాదాపుగా ఉన్న లబ్ధిదారులు వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు ఎంఆర్ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీస్ వాళ్ళకి కానీ వాళ్ళ సమస్యను తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీలో వెందోటి భాస్కర్ తిన్న మొత్తం ఆస్తిపాస్తులు మొత్తం కక్కిస్తాము. దీని చట్టపరమైన చర్యలు కూడా తీసుకొని అతను జైలుకు పంపిస్తామని తెలియజేస్తున్నాము.
మాది జట్లకొండూరు గ్రామం, అరుంధతివాడ. నా పేరు బద్దిపూడి సురేష్. 2011 నుంచి 12 లోపల మాకు పవర్ గ్రిడ్ కార్పొరేషన్ నుంచి మాకున్న సీలింగ్లో మాకు ఒక ఎకరా ఉంది. ఆ ఎకరాకు గాను మాకు 20 సెంట్లు రావాల్సిన అమౌంట్ని తగ్గించి ఇచ్చారు. అది కూడా ఏంటంటే ఒక విడతలో లేదు, రెండు విడతలుగా ఇచ్చారు. ఈ మొత్తాన్ని 20 సెంట్లు ఏమైందో కూడా ఇంతవరకు మాకు తెలియదు. దీని గురించి మేము ఈరోజు ఆర్టీ యాక్ట్ కింద వీళ్ళు ఫైల్స్ చేస్తూ ఉన్నాము. క్రైమ్ ఇన్వెస్టిగేషన్కి మంగళగిరి ఆఫీస్కి కూడా మేము పేపర్స్ పంపించడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే మా ఊర్లో ఉన్న ఒక రాజకీయ నాయకుడు వెందోటి భాస్కర్ రెడ్డి అనే అతను వచ్చి ఊర్లోకి వచ్చేసి ఈరోజు మీకు కాంపెన్సేషన్ ఇప్పిస్తాము, దాని గురించి ఎక్స్ట్రా అమౌంట్ రావాలి మీకు, అందరం కోర్టుకు వెళ్దాం రండి అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. అసలు ఎవరు దీనిలో నుంచి అమౌంట్లు తీసుకున్నారు ఏందనేది కూడా ఈ ఆర్టీ యాక్ట్ కింద మా దగ్గరకు రాగానే అధికారుల పరంగా నిరూపించడం జరుగుతుంది. కానీ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మళ్ళీ కోర్టుకు రండి డబ్బులు ఇప్పిస్తామని చెప్తాం మటుకు ఆశాస్పదంగా ఉంది. ఈ గ్రామస్తుల పరంగా మేము కూడా ఏంటంటే గత 120 ఎకరాల్లో కూడా తలా ఒక ఎకరా కింద 20-20 సెంట్లు తగ్గించడం జరిగింది. ఈ అమౌంట్ అంతా ఏమైంది? బినామీ పేర్లు పెట్టుకొని తినేసారా, లేకపోతే ఇంకేమైనా జరిగిందా? అవకతవకలన్నీ చూసి అధికారులు దృష్టికి తీసుకుపోయి అధికారులు మాకు న్యాయం చేయాల్సిందిగా మా గ్రామస్తుల తరఫున మేము కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.